ప్రస్తుతం ప్రపంచంలో అణ్వాయుధాల వినియోగం పెరిగే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏఐ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం ద్వారా అణ్వాయుధ దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యుద్ధాల్లో ఏఐ వినియోగం పెరగడం, అటానమస్ ఆయుధాల వాడకం కూడా ప్రమాదకరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి జోక్యం చేసుకుని అణ్వాయుధాల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరి చుట్టి వస్తుందట. అంటే వాస్తవాల కన్నా అసత్యాలపైనే ఎక్కువ ఆసక్తి చూపిస్తారు జనాలు. ఇలాంటి అబద్ధాలను రెట్టింపు చేసి పరిస్థితిని మరింత ప్రమాదకరంగా మార్చి అణుయుద్ధాలతో భూమండలం సర్వనాశనం అయ్యేలా చేయగలదట artificial intelligence. ఏఐ వల్ల న్యూక్లియర్ వార్ జరిగినా ఆశ్చర్యపోక్కర్లేదని అంటున్నారు సైంటిస్టులు. అసలు శాస్త్రవేత్తలు ఈ అభిప్రాయానికి రావడానికి గల కారణాలేంటి? ఏఐ వల్ల ఎలా అణుయుద్ధం వస్తుంది? దీన్ని ఆపాలంటే ఏం చేయాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సరిగ్గా 80 ఏళ్ల క్రితం జులై నెలలోనే అమెరికా మిలిటరీ న్యూ మెక్సికో ఎడారిలోని ట్రినిటీ టెస్ట్ సైట్లో అణుబాంబు పరీక్ష జరిపి మానవాళిని అణుయుగంలోకి లాక్కెళ్లింది. ఆ తర్వాత 3 వారాలకే అమెరికా బాంబర్లు జపాన్ నగరాలైన హిరోషిమా, నాగసాకిపై అణుబాంబులు జారవిడిచాయి. ఒక్కసారిగా విస్ఫోటనం చెందిన అణుబాంబులు వేల మందిని బలి తీసుకున్నాయి. ఆ క్షణం నుంచి అలాంటి భయానక దృశ్యాలు మళ్లీ ఈ భూమిపై సంభవించకూడదని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కోరుకుంటున్నారు ప్రజలు. అయితే ఇప్పుడు మళ్లీ ఆ భయాలు మొదలయ్యాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలోని హమాస్, ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధం వల్ల ఇక అణుగండం తప్పదేమో అని పరిస్థితులు తలెత్తాయి. ప్రస్తుతం 9 దేశాలు అంటే America, Russia, China, France, UK, Bharat, Pakistan, Israel, ఉత్తర కొరియా వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి. న్యూక్లియర్ వార్ జరిగే అవకాశం గడిచిన కొన్ని దశాబ్దాల్లోనే లేనంత ఎక్కువగా ఇప్పుడు ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఉద్రిక్తమయంగా ఉన్న ప్రపంచం అణుయుద్ధానికి రంగస్థలంగా మారే అవకాశం ఉందని కొంతమంది పరిశోధకులు చెబుతున్నారు. 2022లో ఉక్రెయిన్పై రష్యా దండెత్తడం, ఉత్తర కొరియా కవ్వింపులు, ఇజ్రాయెల్ అమెరికా కలిసి ఇరాన్ అణుస్థావరాలపై దాడులు చేయడం వల్ల అనిశ్చితి నెలకొందని అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో 12,000కు పైగా న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని అణ్వాయుధ దేశాల మధ్య శత్రుత్వం ఉంది. అయితే ఇవి మాత్రమే కాకుండా ఏఐ కూడా అణుయుద్ధాలు జరిగే ప్రమాదాన్ని మరింత పెంచుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సైంటిస్టుల ప్రకారం ఏఐ వల్ల తప్పుడు సమాచారం విపరీతంగా పెరుగుతోంది. దీనివల్ల అణ్వాయుధ దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతాయి. తద్వారా ముప్పులను తప్పులుగా అర్థం చేసుకుంటే అనాలోచిత దాడులకు కారణమయ్యే అవకాశం ఉంది. అది అణుయుద్ధానికి దారితీయవచ్చని అంటున్నారు. ఇది ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య 4 రోజులు జరిగిన యుద్ధంలో స్పష్టమైంది. ఇరు దేశాల సోషల్ మీడియాలో ఫేక్ ఫొటోస్ వైరల్ అయ్యాయి. తప్పుడు సమాచారాన్ని పాకిస్తాన్ విచ్చలవిడిగా సృష్టించి పిరికి యుద్ధం చేసింది. యుద్ధం జరుగుతుండగా ఇలాంటి ఫేక్ న్యూస్ వల్ల అపార్థాలు పెరిగి పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారే అవకాశం ఉందనేదే శాస్త్రవేత్తల మాట.
వీటికి తోడు యుద్ధాల్లో ఏఐ వినియోగం గణనీయంగా పెరుగుతోంది. ప్రపంచ వ్యాప్తంగా చాలా దేశాల మిలిటరీలు ఏఐని ఇప్పటికే పలు వ్యవస్థల్లో భాగం చేశాయి. ప్రమాదాలను ముందుగానే పసిగట్టేందుకు ఇంటెలిజెన్స్ డేటాను విశ్లేషించడానికి ఏఐని వినియోగిస్తున్నారు. ఇలాంటి వాటి కోసం కాకుండా అణ్వాయుధ కార్యకలాపాల్లో ఎంత లోతుగా ఏఐను వినియోగిస్తున్నారో ఖచ్చితమైన సమాచారం లేదు. అయితే కొన్ని అణ్వాయుధ దేశాలు ఈ పని ప్రారంభించాయని నిపుణులు భావిస్తున్నారు. ఎక్కువ ఏఐ వినియోగంతో చర్చలకు తక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఏఐ ఇచ్చిన అనాలిసిస్ రిపోర్ట్ ఆధారంగా వేగంగా నిర్ణయాలు తప్పులు దొర్లే అవకాశం లేకపోలేదు. దీనివల్ల అణ్వాయుధాలు ఉపయోగించే విషయంలోనూ తప్పుడు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. సాధారణంగా అణుబాంబు ప్రయోగించాలంటే అత్యంత జాగ్రత్తగా సుదీర్ఘ చర్చలు జరిపి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య కాలంలో అన్మాన్డ్ కంబాట్ ఏరియల్ వెహికల్ వంటి ఆటోమనస్ ఆయుధాలను ఎక్కువగా వాడుతున్నారు. ఇలాంటి అటాక్ల వల్ల తమ డిఫెన్స్ వ్యవస్థలు కూలిపోతున్నాయని అణుబాంబును ప్రయోగించే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలో కూడా ఏర్పడ్డాయి. భారత్ ప్రయోగించిన క్షిపణులు పాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ధ్వంసం చేశాయి. అలాంటి సమయాల్లో పరిస్థితులు తీవ్రంగా మారి ఇరు దేశాల అణ్వాయుధాలు ప్రయోగించుకునే ముప్పు ఉందని విశ్లేషకులు వచ్చాయి. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో నోబెల్ ప్రైజ్ గ్రహీతలు సమావేశమయ్యారు. అణు యుద్ధాన్ని నివారించడానికి 3 రోజుల పాటు జరిగిన ఓ కార్యక్రమంలో నోబెల్ గ్రహీతలతో పాటు ప్రఖ్యాత శాస్త్రవేత్తలు, శాంతి ప్రచారకర్తలు, విధాన రూపకర్తలు హాజరయ్యారు. భవిష్యత్లో అణు యుద్ధాన్ని ఎలా నివారించాలో అనే అంశంపై సమాలోచనలు చేశారు. అనంతరం ఆయుధ నియంత్రణ ఒప్పందాలను పునరుద్ధరించడం, ఆయుధ వ్యవస్థల్లో artificial intelligence వినియోగాన్ని పరిమితం చేయడం సహా అణ్వాయుధ ప్రమాదం తగ్గింపు కోసం పలు సిఫార్సులు చేశారు. ఇప్పుడు ఉన్నవే కాకుండా మరికొన్ని దేశాలు కూడా అణ్వాయుధాలను తయారు చేసేందుకు ఎదురు చూస్తున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో న్యూక్లియర్ ముప్పును అరికట్టే బాధ్యత ఐరాస భద్రతా మండలిపైనే ఎక్కువగా ఉంది. అణ్వాయుధ దేశాల మధ్య సమన్వయాన్ని, నమ్మకాన్ని కలిగించే సమావేశాలు నిర్వహించాలి. ముఖ్యంగా న్యూక్లియర్ కమాండ్లో ఏఐ వాడకం తగ్గించేలా కఠిన మార్గదర్శకాలు రూపొందించి అణ్వాయుధ దేశాలు వాటికి కట్టుబడి ఉండేలా మరింత బాధ్యతతో వ్యవహరించేలా చర్యలు తీసుకోవాలి.